మంచి పేరు వస్తుంది. ఒకవైపు పోలీస్, మరోవైపు పోలీస్ కుటుంబం, అందరూ త్యాగం చేస్తేనే మన పోలీస్ డిపార్ట్మెంట్, ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్కి ఈరోజు మన దేశంలో ఒక మంచి పేరు వచ్చింది. సో ఈరోజు ఒక శుభ సందర్భం, ఒక మంచి రోజు. ఈ సందర్భంగా మీరందరూ చేసిన సేవ గుర్తించి మేము సభాముఖంగా అందరూ చూస్తుండగా, మీ కుటుంబ సభ్యులు చూస్తుండగా మిమ్మల్ని సత్కరిస్తాం. ఇది నాకు కూడా గర్వకారణం, నేను కూడా ఇది గర్వంగా భావిస్తున్నాను. ఇప్పుడు last but not the least ఒక ఉద్దేశం కూడా ఉంది. నేను ఇలా ఎందుకు చేస్తున్నానంటే ఇది ఒక మీకు ఇన్స్పిరేషన్గా, మోటివేషన్గా ఉండాలి. ఈ స్ఫూర్తితో మీరు ఇప్పుడు ముందుకు వెళ్ళి మిమ్మల్ని చూసి ఇంకా పది మందికి స్ఫూర్తి వస్తుంది, ఇన్స్పిరేషన్ వస్తుంది. మనకు మన సిటీలో ఇప్పుడు నంబర్ వన్ ప్రాబ్లం వచ్చేసి గాంజాయి అండ్ డ్రగ్స్. ఒక ఆఫీ పీసీ కానిస్టేబుల్ ఇప్పుడు చెప్పి వెళ్ళారండి, అది చూస్తే ఆయన కూడా చాలా బాధగా ఉంది. రండి మనం అందరం కలిసి ఈ సిటీ నుండి గాంజాయి వ్యాధి నిర్మూలిద్దాం. చేయి అందరం చేతులు కలిపి కలి కలిపి శ్రమిద్దాం, గాంజాయి నిర్మూలిద్దాం. గాంజాయి ఎవరెవరు సేవిస్తున్నారు వాళ్ళను గుర్తించి ముందుకు వెళ్ళి గా వాళ్ళని మార్పు ప్రోగ్రాం కింద ట్రీట్మెంట్, రిహాబిలిటేషన్, డిఅడిక్షన్ చేయిద్దాం. గాంజాయి వ్యాపారంలో ఎవరెవరు ఉన్నారు నేను ఆల్రెడీ ప్రతిరోజు చెప్తున్నాం, వాళ్ళు అందరూ వైజాగ్ సిటీలో ఉండడానికి వీల్లేదు. వాళ్ళు బతకాలంటే పారిపోవాలి. వాళ్ళు ఎవరు వైజాగ్ సిటీలో ఉండకూడదు, జైల్లో ఉండాలి, లేకపోతే పారిపోవాలి. ఆ ఆ పరిస్థితి మనం అందరం తీసుకురావాలి. గాంజాయి వ్యాపారంతో సంబంధం ఉంటే ఈ వైజాగ్ సిటీలో ఉండడానికి వీల్లేదు. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? ప్రతి పోలీస్, ప్రతి హోంగార్డ్ మనం అందరం కలిసి శ్రమిస్తే, పగలు రాత్రి శ్రమిస్తే అది ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఆల్రెడీ మేము కొన్ని మార్పులు శ్రీకారం చుట్టాము. Number one C C T V, number two ఎక్కడ లైట్ లేదు చీకటి అక్కడ లైట్ పెట్టడం, మూడోది ఎక్కడ పొదలు ఉన్నాయి ఎక్కువ అక్కడ క్లీనింగ్ చేయడం, ఇవన్నీ. ఎందుకంటే అటువంటి ఏరియాస్లో గాంజాయి సేవించడం ఎక్కువ. సో ఇటువంటి చేస్తున్నాం, మ్యాన్ పవర్ పెంచుతున్నాం. అది కాకుండా డైనమిక్ చెకింగ్ మొదలు పెట్టాము, డికాయ్ పార్టీస్ మొదలు పెట్టాము, నా ఫోన్ నంబర్ ఇచ్చాము పబ్లిక్కి. ప్రతిరోజు ఎక్కడెక్కడ ఎవరెవరు గాంజాయి సేవిస్తున్నారు నాకు డైరెక్ట్గా ఇన్ఫర్మేషన్ వస్తుంది. కానీ మనం అందరం కలిసి ఈ పని చేస్తే అది చాలా సులభంగా, చాలా ఫాస్ట్గా జరుగుతుంది. అందుకే మా మీడియా ఫ్రెండ్స్కి, స్నేహితులకు కూడా నా విన్నపము, మీరు కూడా మీ దగ్గర ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాతో షేర్ చేయండి. మా నంబర్ మీ అందరికీ ఉన్నాయి, మా మీ దగ్గర ఉంది, అక్కడ షేర్ చేయండి. పబ్లిక్ కూడా ఆల్రెడీ మంచి పేరు వస్తుంది. ఒకవైపు పోలీస్, మరోవైపు పోలీస్ కుటుంబం, అందరూ త్యాగం చేస్తేనే మన పోలీస్ డిపార్ట్మెంట్, ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్కి ఈరోజు మన దేశంలో ఒక మంచి పేరు వచ్చింది. సో ఈరోజు ఒక శుభ సందర్భం, ఒక మంచి రోజు. ఈ సందర్భంగా మీరందరూ చేసిన సేవ గుర్తించి మేము సభాముఖంగా అందరూ చూస్తుండగా, మీ కుటుంబ సభ్యులు చూస్తుండగా మిమ్మల్ని సత్కరిస్తాం. ఇది నాకు కూడా గర్వకారణం, నేను కూడా ఇది గర్వంగా భావిస్తున్నాను. ఇప్పుడు last but not the least ఒక ఉద్దేశం కూడా ఉంది. నేను ఇలా ఎందుకు చేస్తున్నానంటే ఇది ఒక మీకు ఇన్స్పిరేషన్గా, మోటివేషన్గా ఉండాలి. ఈ స్ఫూర్తితో మీరు ఇప్పుడు ముందుకు వెళ్ళి మిమ్మల్ని చూసి ఇంకా పది మందికి స్ఫూర్తి వస్తుంది, ఇన్స్పిరేషన్ వస్తుంది. మనకు మన సిటీలో ఇప్పుడు నంబర్ వన్ ప్రాబ్లం వచ్చేసి గాంజాయి అండ్ డ్రగ్స్. ఒక ఆఫీ పీసీ కానిస్టేబుల్ ఇప్పుడు చెప్పి వెళ్ళారండి, అది చూస్తే ఆయన కూడా చాలా బాధగా ఉంది. రండి మనం అందరం కలిసి ఈ సిటీ నుండి గాంజాయి వ్యాధి నిర్మూలిద్దాం. చేయి అందరం చేతులు కలిపి కలి కలిపి శ్రమిద్దాం, గాంజాయి నిర్మూలిద్దాం. గాంజాయి ఎవరెవరు సేవిస్తున్నారు వాళ్ళను గుర్తించి ముందుకు వెళ్ళి గా వాళ్ళని మార్పు ప్రోగ్రాం కింద ట్రీట్మెంట్, రిహాబిలిటేషన్, డిఅడిక్షన్ చేయిద్దాం. గాంజాయి వ్యాపారంలో ఎవరెవరు ఉన్నారు నేను ఆల్రెడీ ప్రతిరోజు చెప్తున్నాం, వాళ్ళు అందరూ వైజాగ్ సిటీలో ఉండడానికి వీల్లేదు. వాళ్ళు బతకాలంటే పారిపోవాలి. వాళ్ళు ఎవరు వైజాగ్ సిటీలో ఉండకూడదు, జైల్లో ఉండాలి, లేకపోతే పారిపోవాలి. ఆ ఆ పరిస్థితి మనం అందరం తీసుకురావాలి. గాంజాయి వ్యాపారంతో సంబంధం ఉంటే ఈ వైజాగ్ సిటీలో ఉండడానికి వీల్లేదు. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? ప్రతి పోలీస్, ప్రతి హోంగార్డ్ మనం అందరం కలిసి శ్రమిస్తే, పగలు రాత్రి శ్రమిస్తే అది ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఆల్రెడీ మేము కొన్ని మార్పులు శ్రీకారం చుట్టాము. Number one C C T V, number two ఎక్కడ లైట్ లేదు చీకటి అక్కడ లైట్ పెట్టడం, మూడోది ఎక్కడ పొదలు ఉన్నాయి ఎక్కువ అక్కడ క్లీనింగ్ చేయడం, ఇవన్నీ. ఎందుకంటే అటువంటి ఏరియాస్లో గాంజాయి సేవించడం ఎక్కువ.
సో ఇటువంటి చేస్తున్నాం, మ్యాన్ పవర్ పెంచుతున్నాం. అది కాకుండా డైనమిక్ చెకింగ్ మొదలు పెట్టాము, డికాయ్ పార్టీస్ మొదలు పెట్టాము. నా ఫోన్ నంబర్ ఇచ్చాము పబ్లిక్కి. ప్రతిరోజు ఎక్కడెక్కడ ఎవరెవరు గాంజాయి సేవిస్తున్నారు నాకు డైరెక్ట్గా ఇన్ఫర్మేషన్ వస్తుంది. కానీ మనం అందరం కలిసి ఈ పని చేస్తే అది చాలా సులభంగా, చాలా ఫాస్ట్గా జరుగుతుంది. అందుకే మా మీడియా ఫ్రెండ్స్కి, స్నేహితులకు కూడా నా విన్నపము, మీరు కూడా మీ దగ్గర ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాతో షేర్ చేయండి. మా నంబర్ మీ అందరికీ ఉన్నాయి, మా మీ దగ్గర ఉంది, అక్కడ షేర్ చేయండి. పబ్లిక్ కూడా ఆల్రెడీ షేర్ చేస్తున్నారండి, అది గోప్యంగా ఉంచుతాము మీ డీటెయిల్స్. కానీ మనం అందరం కలిసి పనిచేస్తే గాంజాయి రహిత వైజాగ్, డ్రగ్స్ రహిత వైజాగ్ అని మనం ఖచ్చితంగా.